ఊరు చాలా ఇచ్చింది, తిరిగి ఊరి కోసం ఏదైనా చేయాలనుకున్నారు ఆ రిటైర్ ఉద్యోగి. పట్టణంలో ఉంటున్న తన సొంత ఊరి బాగు కోసం అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. గుడి, బడి ఒక్కటేమిటి, పలు సేవా కార్యక్రమాలకు చేయూతగా నిలిచారు. అనేక మంది పిల్లల భవిష్యత్తుకు అండగా నిలబడటమే కాకుండా యువత తలుచుకుంటే మెరుగైన సమాజం రూపుదిద్దుకుంటూ ఉంటుంది అంటూ అవగాహన కూడా కల్పిస్తున్నారు. తుది శ్వాస వరకు సమాజానికి తన వంతు సేవ చేస్తానంటూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్న వరంగల్ జిల్లా గీసుకొండ నివాసి విశ్రాంత ఉద్యోగి పెగళ్లపాటి లక్ష్మీనారాయణ పైన ప్రత్యేక కథనం hmtv ఊరి కోసంలో.
ఉన్న ఊరును కన్నతల్లితో సమానంగా భావించి గ్రామ అభివృద్ధికి పాటుపడుతూ గ్రామస్తులకు ఏ సమస్యొచ్చినా నేనున్నానంటూ భరోసా కల్పిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు retired bank manager Pegallapati Lakshminarayana దంపతులు. మనం బాగుంటే సరిపోదు, మన చుట్టుపక్క వాళ్లు కూడా బాగుండాలి అనేది ఈ దంపతుల సిద్ధాంతం. ఆపదలో ఉన్న వారికి అండగా ఉంటూ వాళ్ల కష్టాలను తీర్చటంలో భాగమవుతున్నారు. లక్ష్మీనారాయణ స్వగ్రామం వరంగల్ జిల్లా గీసుకొండ మండల కేంద్రం. ఎప్పుడో చిన్నప్పుడు తన గ్రామం నుంచి నగరమైన వరంగల్కు వచ్చిన లక్ష్మీనారాయణ అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. అయినా కన్నతల్లి లాంటి ఊరి కోసం నిత్యం తపిస్తూ ఉంటారు. వృత్తిరీత్యా వివిధ ప్రాంతాల్లో పనిచేసిన లక్ష్మీనారాయణ పదవీ విరమణ తర్వాత సొంత ఊరు కోసం పూర్తిస్థాయి సేవ చేయాలని భావించారు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలపటం, వారి సహకారంతో రెండు వేల పంతొమ్మిది నుంచి గీసుకొండ అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. వరంగల్లో నివాసముంటున్న లక్ష్మీనారాయణ రెండు మూడు రోజులకొకసారి ఊరికి వచ్చి ఊర్లో ఉన్న సమస్యలను, బాగోగులను చూసుకుంటారు. ఊరిని బాగు చేయాలన్న సంకల్పంతో గ్రామంలోని పెద్దలు, యువకులను కలుపుకుని ముప్పై మందితో ఓ సంఘం ఏర్పాటు చేసుకుని గ్రామ అభివృద్ధి కోసం ముందుకు సాగారు. సమస్యల సుడిగుండంలో చిక్కుకున్న గీసుకొండ సరస్వతి నిలయం రూపురేఖలే మార్చేశారు. స్కూలు ఆవరణలో పిచ్చి మొక్కలు పెరిగి అడవిని తలపించేది. పెద్ద పెద్ద గోతులతో పిల్లలు ఆడుకోవటానికి ఏమాత్రం అనుకూలంగా లేకుండా గ్రౌండ్ నిరుపయోగంగా ఉండేది. విద్యార్థుల ఇబ్బందులను గమనించిన లక్ష్మీనారాయణ టీం పది లక్షల రూపాయలతో మైదానం ఏర్పాటు చేశారు. స్కూల్ బిల్డింగ్కు రంగులు వేయించడంతో పాటు పిల్లలకు అవసరమైన ఫర్నిచర్ అందజేశారు. ఇంకా స్కూల్కు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న యువతకు అందుబాటులో ఉండేలా గీసుకొండలో ఉన్న గ్రంథాలయానికి యాభై వేల రూపాయలతో విలువైన పుస్తకాలను అందించారు. చదువులో ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు ఆర్థికంగా సహాయపడుతున్నారు.
ఒకసారి రెండు వేల పదిహేడులో మేము పరపతి సంఘం పెట్టుకోవడం జరిగింది. అంత పాత దోస్తులం, ఓ ముప్పై మంది పాత దోస్తులు, నా ఏజ్ వాళ్ళం. సరే కొంచెం ఒక ఐదారు యంగ్స్టర్ కూడా ఉండొచ్చు, మధ్య వయసు వాళ్ళు. అయితే ఆ పరపతి సంఘం పెట్టిన సందర్భంలో ఒకసారి ఆ గీసుగొండ స్కూల్లో మా నాన్న పేరు మీద మా అమ్మ పేరు మీద స్కాలర్షిప్ ఇద్దాం, మనీ స్కాలర్షిప్. ఫస్ట్ ప్రైజ్ ఐదు వేలు, సెకండ్ ప్రైజ్ మూడు వేలు, థర్డ్ ప్రైజ్ రెండు వేలు, అట్లా ఐదో క్లాసుకును పదో క్లాసుకు ఇద్దామని మాట్లాడటం కోసం పోవడం జరిగింది స్కూల్కు. ఆ స్కూలు హెడ్ మాస్టర్ గారు బాగానే రిసీవ్ చేసుకున్నారు. అందరం పది పదిహేను మంది పోయినాం. ఆయన కూడా అందరూ సంతోషపడ్డాడు. సరే ఆ స్కూల్ చూస్తే స్కూల్ పరిస్థితి ఘోరంగా ఉండే ఘోరంగా ఉండే ఎందుకో దాని ఒకసారి అనిపించింది. రెండు వేల పద్దెనిమిదిలో కొత్త ఉపాధ్యాయులు వచ్చారు ఆ స్కూల్కు, హై స్కూల్కు వచ్చి వాళ్ళు ఆ స్కూలు బడ్డలు ఇవన్నీ చూసి ఎట్లా ఏం చేద్దామని బాధపడుతుంటే నేనే నాకు ఈ టీచర్స్ డే నాడు ఉపాధ్యాయులకు సన్మానించే అలవాటు ఉంది. దాని మీద ఆ రోజు పద్దెనిమిది సెప్టెంబర్ ఐదు నాడు వాళ్ళు సన్మానం చేసినాడు. నేను అడిగాను, ఈ ఈ గ్రౌండ్ బాగు చేస్తాం, మీరు ఏమన్నా పర్మిషన్ ఇస్తారంటే అదేంటంటే చేయండి అన్నారు. అయితే ఇక్కడ చాడకుమారారెడ్డి అని ఆయన కాంట్రాక్టరు, ప్లస్ ఆయన పాలిటెక్నిక్ డిప్లొమా డిప్లొమా చేసాడు. ఆయన కొంచెం ఇంజనీరింగ్ తెలుసు కాబట్టి తాత ఏంది చేద్దామంటే చేద్దాం అనుకున్నాం. అందరం ఈ రామ్మూర్తి గారు, విశ్వేశ్వరరెడ్డి గారు, తర్వాత ఆయన బ్రహ్మయ్య సార్ అని ఆయన, లింగమూర్తి, రామకుమారస్వామి, శేఖరు, గిరి, వీళ్ళందరం పెద్ద పెద్ద వాళ్ళందరం ఏజ్డే. మనం చనిపోయిన సాంబ చాడ సాంబారెడ్డి గారు మాజీ సర్పంచ్, అందరం కలిసి ఆ గ్రౌండ్ బాగు చేయడం తెలిసింది. దానికి నాలుగు లక్షలు నాకు ఖర్చు అయింది. లక్షన్నర అయితే అనుకో దిగాము. దానికి పదహారు వందల యాభై ట్రిప్పుల మొరం పట్టింది. నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అయింది. అయినా వెనక ముందు ఆడకుండా చేసి ఊరుకు ఒక కళ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో దేవాలయాలను, విద్యాలయాలను, రక్షకభట నిలయాలను, గ్రంథాలయాలను ఇవన్నీ కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆ స్కూల్ బాగు చేయడం జరిగింది.
గీసుకొండలో ముఖ్యంగా మౌలిక వసతులు కల్పించడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి ఈ పాఠశాలలో ఒక పదహారు వందల యాభై ట్రిప్పుల మొరంతో మొదటగా గ్రౌండ్ను ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పాఠశాలలో మౌలిక వసతుల ఏర్పాటు గురించి దఫాదఫాలుగా ఒక రెండు లక్షల నగదు సాయం అందించడం జరిగింది. ఈ నిన్ననే ఆ స్టేజ్ ఏర్పాటు చేయడం గురించి కూడా యాభై వేల రూపాయలు నగదును వారికి అందజేయడం జరిగింది. అంతేకాకుండా మరి గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాలలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి చారిత్రక చారిత్రక ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయం మరి ఎలాంటి ఆలన పాలన లేక చాలా శిథిలావస్థలో ఉండి ఎంతో దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నందుకు చెల్లించి వారు వెనువెంటనే స్పందించి వారు వారి కుటుంబం నుంచి ఒక ఇరవై ఆరు లక్షల రూపాయలు సొంతంగా వెచ్చించి గ్రామస్తుల సహకారంతో ఆ దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేయడం జరిగింది.
పీఈటీ సూర్పల్లి స్కూల్లో చేసినప్పుడు సార్ ఇక్కడ నాకు మూడు స్టేట్ మీట్లకు sir playing kit, stock stock sheet, మరి కావాల్సిన అన్ని సారే మాకు సహకరించిండు. అది మేము ఎట్లా అంటే స్టేట్ లెవెల్లో కూడా ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది. Boys first place, girls third place రావడం జరిగింది. మళ్ళీ ఖోఖో, మళ్ళీ సీనియర్స్, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ సార్ యొక్క సహకారంతోనే మళ్ళీ ఖోఖోలో స్టేట్ లెవెల్ ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది. మళ్ళీ లాస్ట్ ఇయర్ మాత్రం థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. త్రీ స్టేట్ మీట్ క్యాంపులకు సారే మాకు సహకరించిండు. అది అసలు ఎక్కడ ఈ జిల్లాలో ఏ స్కూల్లో వచ్చిన ఇంత పెద్ద గ్రౌండ్ ఉండేది, సార్ యొక్క సహకారంతో మాకు ఇక్కడ గ్రౌండ్ మంచిగా జరిగింది అయింది. మేము ఆడుకున్నప్పుడు ఇంత పెద్ద గ్రౌండ్ లేకుండా ఉండే, ఇంత పెద్ద గ్రౌండ్ ఉంది కాబట్టి ప్రతి ఇయర్ ఇక్కడికే స్టేట్ మీట్ చేస్తా అంటే, క్యాంప్ చేస్తా అంటే నాకు జిల్లా ఖోఖో అసోసియేషన్ వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు ఈ ఇయర్ మాత్రం స్టేట్ లెవెల్ ఇక్కడ చేద్దాం అనుకుంటున్నాను సార్ యొక్క సహకారంతో.
మొదట గీసుకొండ గ్రామంలో శిథిలావస్థకు చేరిన వేణుగోపాల స్వామి ఆలయ పునరుద్ధరణ పనులను చేపట్టారు. తన కుటుంబంలో ఉన్న వివిధ విభాగాల్లో పనిచేస్తున్న వారి వద్ద నుంచి పది లక్షల రూపాయలను సేకరించి వాటితో పాటు మరో ఇరవై ఐదు లక్షల రూపాయలను సొంతంగా కలిపి మొత్తం ముప్పై ఐదు లక్షల రూపాయలతో ఆలయాన్ని పునరుద్ధరించారు. గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయం, మసీదుల అభివృద్ధికి రెండు లక్షల రూపాయలు అందించారు.
వచ్చింది. చనిపోయిన రడమీర స్వామి అని చనిపోయినాడు ఆయన. ఆయన ఏదో బుక్కులు కొట్టించాను నేను దేవాలయం కోసం అది అంటే, ఇక అందరం కూర్చొని ఊరోళ్ళు అందరం కూర్చొని దేవాలయం బాగు చేద్దాం అది ఇది అంటే ఒక నలభై యాభై లక్షలు అయితే అని అంటే సరే అందరం కలిసి దిగాం. ఇక మా కుటుంబం నుంచి నేను ఒక పదిన్నర లక్షలు నేను ఇచ్చాను, మా కుటుంబం పదిహేనున్నర లక్షలు వాళ్ళు ఇచ్చారు, మొత్తం ఇరవై ఆరు లక్షలు మేము ఇచ్చాం. తర్వాత ఊళ్ళో పెద్దలు వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి ఆ కుమరారెడ్డి గారు చైర్మన్గా ఆయన ఆధ్వర్యంలో గుడి కట్టేసాం. ఆ గుడి కంప్లీట్ అయిపోయింది దేవుడి దయవల్ల. దాన్ని ఎట్టి పరిస్థితులు చేయాలని టూ ఇయర్స్లో చేసాం. ఆ టూ ఇయర్స్ కూడా పట్టకపోయింది కాదు, తొమ్మిది నెలల దాంట్లో జనరల్ ఎలక్షన్ రావడం వల్ల తొమ్మిది నెలలు లేట్ అయింది. అయినా కంప్లీట్ చేసాం, చేసామనే తృప్తి, గుడి కంప్లీట్ చేసామనే తృప్తి మాత్రం ఉన్నది.
బడి, గుడి, లైబ్రరీ బాగు చేయటం ఒకెత్తైతే గ్రామంలో రక్షక భట నిలయం పటిష్టంగా ఉంటేనే గ్రామానికి రక్షణ ఉంటుందని భావించి పోలీస్ స్టేషన్ పునరుద్ధరణకు మూడు లక్షల రూపాయల సాయం చేశారు. మండలంలోని ప్రముఖ జాతర కొమ్మాల లక్ష్మీ నరసింహస్వామి గుట్టను దర్శించుకోవటంలో భక్తులు ఇబ్బందులు పడుతుండటంతో గుట్ట ఎక్కడానికి అనుకూలంగా రైలింగ్ ఏర్పాటు చేశారు.
సిఐ గారు రాయల వెంకటేశ్వర గారు అని ఆయన నుండి, సార్ మీరు ఊళ్ళో అన్నీ చేశారు, మరి మా పోలీస్ స్టేషన్ కూడా ఏమైనా చేయాలి మీరు అది అంటే, సరే నాకు ఆ రెండు లక్షల ముప్పై వేల వరకు వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఇవ్వడం జరిగింది. ఆ దాని క్రమంలో వాళ్ళు కూడా బాగు చేసుకున్నారు. తర్వాత మా ఊరు సర్పంచ్, మాజీ సర్పంచ్ ఆయన బాబుండి మాకు స్వర్గరథ ఒకటి కావాలని అది కూడా ఓసారి ఎందుకో జాతరకు పైసలు మిగిలిన లక్ష పన్నెండు వేలు ఆ గు గుట్టకి ఏమైనా చేద్దామని పోతే, రైలింగ్ చేద్దామని పోతే అది కొంతవరకే వస్తుంది. సరే అందరు ఇబ్బంది పడుతూ నాకే భయం వేసింది ఆ మెట్లు అవి చూస్తే, చూసి దాన్ని కూడా చేస్తే బాగుంటుందని నేను ఒక మూడున్నర లక్షలు వేసాను. వాళ్ళే ఆల్రెడీ ఆల్రెడీ లక్ష పన్నెండు వేలు కలిపి మొత్తం నాలుగు లక్షల నాలుగు లక్షల అరవై రెండు వేలలో ఆ రైలింగ్ కంప్లీట్ చేసాం.
చేయడం జరిగింది. అది నాకు పుట్టిన ఊరును కన్నతల్లిని మర్చిపోవద్దనే కాన్సెప్ట్ మీద నేను ఇవన్నీ చేయడం జరిగింది.
ఆ గుట్ట దగ్గర మరి ఆలనా పాలన లేకపోతే మరి గుట్టపైకి ఎక్కడానికి దాదాపు రెండు వందల యాభై మెట్లున్నాయి. దైవ దర్శనం చేసుకోవాలంటే ఆ దర్శనం చేసుకోవడం పెద్దలు ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని గమనించి వారు సొంతంగా ఒక రెండు లక్షల యాభై వేల రూపాయలు సొంతంగా దేవాలయానికి వచ్చినటువంటి ఒక లక్ష రూపాయలు మొత్తం కలిపి రైలింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా మా గ్రామంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కూడా మహిళలు వచ్చినప్పుడు వారికి ఒక కూర్చోవడానికి అనుకూలంగా స్థలం లేదని స్థానిక సిఐ గారు మరి లక్ష్మీనారాయణ సార్ని సంప్రదించగా దానికి కూడా ఆ మహిళల కోసం వెయిటింగ్ హాల్ అనేది మరి పోలీసు అధికారులు కూడా వచ్చినప్పుడు కూడా మహిళా కానిస్టేబుల్లకు కూడా అనుకూలంగా ఉండాలని వారికి కూడా ప్రత్యేకమైనటువంటి గదిని మరి వీరు స్పాన్సర్ చేయడం జరిగింది. దానికి ఒక గతంలో చాలా దౌర్భాగ్యంగా ఉండేది.
గతంలో వేరేలాగా ఉండేదట కదా పోలీస్ స్టేషన్. పోలీస్
తర్వాత పోలీస్ స్టేషన్లో అడిగిపోవాలన్నా కూడా ఒక భయంకరంగా ఉండేది. కానీ సార్ యొక్క development చేసిన తర్వాత అదొక పోలీసు కార్యాలయం కాకుండా ఒక ఆహ్లాదకరమైనటువంటి ఒక సాఫ్ట్వేర్ ఆఫీస్ లాగా అది మా మాడిఫై చేయడం జరిగింది.
పేద కుటుంబాల్లో ఎవరైనా చనిపోతే ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేయడంతో పాటు వారికి నిత్యావసర సరుకులను అందిస్తున్నారు. తన ఊళ్ళో ఉన్న వారికి అందుబాటులో ఉండేలా స్వర్గ రథాన్ని అందించారు. ఊళ్ళోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరు చనిపోయినా ఆర్థిక సాయం చేస్తూ పెద్ద మనసు చాటుకుంటున్నారు. స్వగ్రామంపై ఉన్న మమకారంతో సేవ చేసేందుకు లక్ష్మీనారాయణ దంపతులు చేస్తున్న సేవపై గ్రామస్తులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
కన్న తల్లిని మర్చిపోవద్దనే కాన్సెప్ట్ మీద నేను ఇవన్నీ చేయడం జరిగింది.
గీసుకొండ కాకుండా పేదవాళ్ళు
ఎందుకంటే నేను మిడిల్ క్లాస్ నుంచి వచ్చాను, నాకు తెలుసు. మేము సెవెంత్ సిక్స్త్ సెవెంత్ క్లాస్ వరకు చెప్పులు లేకుండా స్కూల్కి పోయిన బాబుతో మేము నిక్కర్లు వేసుకొని అది వేసుకొని చిన్న బట్టలు వేసుకొని అన్నీ పోయిన వాళ్ళు. ఆ బీదరికం బాధ, నేను తిరిగిన సొసైటీ కూడా మిడిల్ క్లాస్ సొసైటీయే కాబట్టి బీద వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలని ఉద్దేశం పడ్డది నాకు. పోయేటప్పుడు మనం ఏం తీసుకుపోతాం, మనతోనే ఏం రావు అనే ఉద్దేశంతో ఇక దీనికి మా రామ్మూర్తి గారి సహకారం ఎక్కువ. ఆయనకు ఇట్లాంటి నాకు వెనక ఉండి ఈ ఫలానా ఉన్న సార్ ఫలానా చేయాలి అది అంటే ఏదో నాకు తోచిన ఒక ఐదు వేలు సాయం చేయడం జరుగుతుంది.
చిన్న సహాయం అయినా కూడా చుట్టుపక్కల ఊళ్ళో కూడా చేస్తారంట.
ఏదైనా పేపర్లలో వచ్చినట్టు కూడా ఎత్తుకుంటూ పోయి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే బీద వాళ్ళు కదా వాళ్ళు అని నేనే ఒక చలపరిచాని ఊళ్ళో ఒకసారి పేపర్లో వచ్చింది. నేను రామ్మూర్తి గారు అంటే మా మండలం సార్ పోదాం అంటే పోయినాం. పోయి చేసి వచ్చాం. తర్వాత తిమ్మంపేటలో ఎవరో ఒక అతను రైలు కింద పడి చనిపోయినాడు, టీచరు, ప్రైవేట్ టీచరు. సరే ఏమైనా రామూర్తి తిమ్మంపేట ఏంటంటే పోదాం సరే తీసుకుపోయినాం.
ఎంత సంపాదించినా రాని సంతృప్తి పుట్టిన గడ్డ గీసుకొండకు సేవ చేస్తుంటే వస్తోందని అంటున్నారు లక్ష్మీనారాయణ. తన కుటుంబ సభ్యుల సహకారంతో ఇప్పటి వరకు పలు సేవా కార్యక్రమాలు చేయగలిగానని, రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కార్యకలాపాలు చేస్తానని చెప్పారు.
దాత మాకు దొరకడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. ఒక గ్రామస్తులు అంటే ఒక ఒక గ్రామం నుంచే కాకుండా మన జిల్లా నుంచి చుట్టుపక్కల వాళ్ళందరూ ఇటు క్యాంప్కి వస్తారు. సమ్మర్ కోచింగ్ క్యాంప్ కూడా వన్ మంత్ పెడతాం ప్రతి ఇయర్. దాని కూడా సార్ యొక్క సహకారం ఉంటుంది.
సారు మాకు అసలు ఇక్కడ పుట్టినందుకు మేము చాలా అదృష్టవంతంగా భావిస్తున్నాను. నాకైతే అన్ని విధాలు సారు సహకరిస్తున్నాడు. నాతోని అంటే మా పిల్లలు ప్రతి ఇయర్ నేషనల్స్ తెలంగాణ క్యాప్టెన్షిప్ చేస్తారు మా స్కూల్ పిల్లలు. మూడు జానకి, మూడు నవ్య, భానుతి సీత. లాస్ట్ ఇయర్ మా స్కూల్ నుంచి సెవెన్ మెంబర్స్ నేషనల్స్ ఆడారు. దాని అంతా కారణం ఎవరంటే సార్ యొక్క సహకారంతోనే. కాబట్టి సార్కు మేము ఏం చేసినా అసలు రుణపడి ఉంటాం. ప్రతి ఇయర్ మా యొక్క పిల్లలు అసలు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు ఖోఖో ప్లేయర్స్ అందరూ సార్ను ఎప్పటికీ గుర్తుంచుకుంటారు.
ఏదేమైనా లక్ష్మీనారాయణ వంటి వ్యక్తులు సమాజంలో అరుదుగా కనిపిస్తారు. గ్రామంలో ఏదో ఒక చిన్న సాయం చేయటమో లేక ఎంతో కొంత సహకారం చేస్తున్న వారిని చూసిన లక్ష్మీనారాయణ దంపతులు మాత్రం గీసుకొండ అభివృద్ధిలో అడుగడుగునా తమ పాత్ర పోషించారు. తమకు చేతనైన మేరకు సహకరిస్తూనే ఒకవేళ తలకు మించిన భారమైనప్పుడు కుటుంబ సభ్యులు, సన్నిహితుల సహకారంతో గీసుకొండను బంగారు కొండగా తీర్చిదిద్దే యత్నం చేస్తున్న పెగళ్లపాటి లక్ష్మీనారాయణ దంపతులను అభినందించాల్సిందే.